పోలీస్ శాఖకు విశేష సేవలు అందించిన పోలీస్ జాగిలం పింకీ మృతి చెందింది. అనారోగ్యంతో మృతి చెందిన పింకీ అంత్యక్రియలను పోలీసులు అధికార లాంఛనాలతో ఘనంగా నిర్వహించారు. పన్నెండేళ్ల పాటు పోలీస్ శాఖకు విశేషంగా సేవలు అందించిన పింకీ అనే జాగిలం అనారోగ్యంతో తుదిశ్వాస విడిచింది. అనేక కేసులలో నేరస్తులను పట్టించడంలో కీలక పాత్ర పోషించిన పింకీ మృతి చెందడంతో ఆదివారం జిల్లా పోలీస్ కార్యాలయ ఆవరణలో అంత్యక్రియలను అధికార లాంఛనాలతో ఘనంగా నిర్వహించారు. Nalgonda one town police station పరిధిలోని బొట్టుగూడలో ఒక వ్యక్తిని ముక్కలు ముక్కలుగా నరికి కాళ్లు, చేతులు, మొండెం భాగాలను వేరువేరు ప్రాంతాల్లో పెట్టిన కేసును ఛేదించడంలో పింకీ కీలక పాత్ర పోషించింది. అలాగే జూలకంటి ఇంద్రారెడ్డి ఫంక్షన్ హాల్ వద్ద జరిగిన ఒక కోటి నలభై లక్షల రూపాయల చోరీ కేసును గంటల వ్యవధిలోనే పింకీ ఛేదించింది. అలాగే గుండాల మండలం వంగాలలో ఒక వ్యక్తిని చంపి బావిలో పడవేసిన వారం రోజుల తరువాత నిందితులను పింకీ పసిగట్టింది. ఎన్నో కేసులను ఛేదించడంలో పోలీస్ శాఖకు విశేష సేవలు అందించిన పింకీ మృతి పట్ల జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ సంతాపం వ్యక్తం చేశారు. పింకీ సేవలు మరువలేనివని అదనపు ఎస్పీ రమేష్ అన్నారు. పింకీ అంత్యక్రియల్లో పాల్గొని మృతదేహంపై పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. రెండు వేల పద్నాలుగులో ఐఐటిలో తొమ్మిది నెలల పాటు డాగ్ హ్యాండ్లర్ నాగరాజుతో పాటు శిక్షణ పొందిన పింకీ శిక్షణ కాలంలోనే ఉత్తమ ప్రతిభ కనబరిచి గోల్డ్ మెడల్ సాధించిందని తెలిపారు. అంత్యక్రియలలో A R D S P Srinivasulu, R I Santosh, R S I Rajeev, dog handler Nagaraju, dog squad సిబ్బంది కరుణాకర్, సంపత్, సతీష్, గోపాల్, మహేంద్ర, నరేష్ తదితరులు పాల్గొన్నారు.